నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని నూతన బస్టాండ్ సమీపంలో గ్రామ తాజా మాజీ ఉప సర్పంచ్ కొమ్మాట బాబు ఆధ్వర్యంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధులు, భారత తొలి ఉప ప్రధానిగా బాబు జగ్జీవన్ రామ్ భారతదేశానికి ఎన్నో సేవలందించారని ఆయన ఆశయాలను కొనసాగించాలన్నారు. ఈ నెల ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతి ఉత్సవాలు ఉన్నాయని, అన్ని వర్గాల వారి ఆధ్వర్యంలో మహనీయుల జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలన్నారు. అనంతరం నిజాంపేట నర్సింగ్ హోంలో డాక్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో రోగులకు పండ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్, దుబాసి సంజీవ్, తమ్మలి రమేష్, రాజు, ప్రశాంత్, స్వామి ఆశీర్వాదం తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షుని కొట్టాలి మీ సంఘం నుంచి. ఆశయాలను కొనసాగిద్దాం. కొనసాగిద్దాం బాబు జగజీవన్ ఆశయాలను. కొనసాగిద్దాం బాబు జగజీవన్ ఆశయాలను. జై భీమ్. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజల ఐక్యత. అరే గిట్ పేరు ఏం పేరు? రామస్వామి కొడుకు. అరే ప్రశాంత్
జై.
జగజీవనరావు 117వ జయంతి నిజాంపేట మండల కేంద్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల అందరము కలిసి మరి ఆయన జయంతి వేడుకలు జరపడం జరిగింది. మరి ఈ యొక్క జయంతి ఆయన ఈ భారతదేశానికి ఉప ప్రధాని సేవలో ఎంతో సేవ చేశారు. మరి ఆయన రైటర్ అయితే మరి షూటర్ అయితే మరి రైటర్గా అంబేద్కరు. మరి ఈ నెల ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతులు, ఉత్సవాలు మరి అన్ని వర్గాలు ఘనంగా జరుపుకొని వారికి నివాళులు అర్పించవలసిందిగా మేము దళిత సంఘాల తరఫున వేడుకుంటున్నాం.
నిజాంపేట మండల కేంద్రంలో బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి పురస్కరించుకొని ఈరోజు నిజాంపేట మండల కేంద్రంలో మండల ప్రజలు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు పాల్గొని ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మహనీయులను స్మరించుకొని మన భవిష్యత్తు తరానికి అందజేయాలని కోరుతూ మహనీయులకు నివాళులర్పిస్తున్నాం.